Kumbha Rasi వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తన చివరి దశలోకి ప్రవేశించింది మరియు డిసెంబర్ నెలలోని ఈ చివరి పదిహేను రోజులు Kumbha Rasi వారికి ఆత్మపరిశీలన, నిర్ణయాధికారం మరియు జీవిత సమతుల్యతకు సంబంధించి ఒక గూఢమైన పరీక్షను తీసుకువచ్చాయి. ఈ సమయంలో గ్రహాల కదలిక కేవలం మీ కర్మలపై మాత్రమే కాకుండా మీ ఆలోచనలు, మీ సంబంధాలు మరియు మీ భవిష్యత్తు దిశను కూడా సూక్ష్మ రూపంలో తీర్చిదిద్దబోతోంది. ఈ సమయం మీకు అవకాశాలను తీసుకువస్తుందా లేదా సహనాన్ని పరీక్షిస్తుందా? సంబంధాలు బలపడతాయా లేక జీవితం మిమ్మల్ని ఏదైనా కఠిన సత్యాన్ని అంగీకరించేలా చేస్తుందా? ఈ రోజుటి ఈ విశ్లేషణలో మనం డిసెంబర్ పదహారవ తేదీ నుండి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదు వరకు Kumbha Rasi వారి కెరీర్, ధనం, ప్రేమ, ఆరోగ్యం మరియు మానసిక స్థితి వంటి ప్రతి అంశాన్ని లోతుగా అర్థం చేసుకుందాం. తద్వారా మీరు కాలంతో పాటు కాకుండా కాలం కంటే ముందే నడవగలుగుతారు. గ్రహాల స్థితిగతులు, బిగ్ పిక్చర్. అతిపెద్ద సంఘటన ఇప్పటికీ మీ మొదటి ఇంట్లోనే, లగ్నంలో జరుగుతోంది. ఇక్కడ శనిదేవుడు తన సొంత రాశిలో మార్గి, డైరెక్ట్ మోషన్ అయి కూర్చున్నారు మరియు ఆయనతో పాటు మాయావి గ్రహం రాహువు కూడా ఉన్నారు. శని కర్మకు ప్రతీక అయితే రాహువు ఆశయాలకు, అంబిషన్ ప్రతీక. ఈ ఇద్దరూ మీ తలపైన కూర్చున్నప్పుడు మీరు శాంతంగా కూర్చోలేరు.
మీ మెదడులో ఇరవై నాలుగు గంటలు ఏదో ఒక పెద్ద పని చేయాలనే ప్రణాళిక నడుస్తూనే ఉంటుంది. కానీ రాహువు ఇక్కడ స్కెప్టిసిజం అంటే అనుమానాన్ని కూడా పుట్టిస్తాడు. మీరు మీపై మీరే సందేహపడతారు, నేనిది చేయగలనా అని. డిసెంబర్ ఐదు నుండి దేవగురు బృహస్పతి మీ ఐదవ ఇంట అంటే సంతానం, బుద్ధి మరియు పూర్వజన్మ పుణ్యస్వజన్మ పుణ్యస్థానంలో వక్రగతిని, రెట్రోగ్రేడ్ పొందారు. జ్యోతిష్య శాస్త్ర నియమం ప్రకారం ఏదైనా శుభగ్రహం వక్రీకరించినప్పుడు అది చేష్టాబలం పొందుతుంది, అంటే అది మరింత శక్తివంతంగా మారుతుంది. ఇక్కడ కూర్చుని గురువు నేరుగా మీ పదకొండవ ఇంటిని అంటే లాభస్థానాన్ని చూస్తున్నారు. దీనర్థం మీ పాత పెట్టుబడులు మరియు పూర్వజన్మ పుణ్యాలు ఇప్పుడు ఫలాలను ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాయి. ఇది ఈ సమయానికి సంబంధించిన అతిపెద్ద హైలైట్. డిసెంబర్ ఏడున కుజుడు, మార్స్ ధనుస్సు రాశిలో అంటే మీ పదకొండవ ఇంట్లోకి ప్రవేశించారు. డిసెంబర్ పదహారున గ్రహాల రాజు సూర్యుడు కూడా ఇదే పదకొండవ ఇంట్లోకి వస్తారు. డిసెంబర్ ఇరవైన శుక్రుడు కూడా ఇక్కడికే చేరుకుంటారు. మరియు చివరగా డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన బుధుడు కూడా ఇదే ఇంట్లో గోచారం చేస్తారు. కాస్త ఆలోచించండి. పదకొండవ ఇల్లు అనే ఇల్లు అనేది డిజైర్ ఫుల్ఫిల్మెంట్ అంటే కోరికలు తీరే స్థానం.
సూర్యుడు, కుజుడు, శుక్రుడు మరియు బుధుడు ఇక్కడ కలిసినప్పుడు ఇది విక్రమయోగం మరియు కులదీపక యోగంలను సృష్టిస్తుంది. ఈ సమయం మీ జీవితంలో ఒక న్యూ పల్స్ లేదా కొత్త ఉత్సాహాన్ని తీసుకువస్తుంది. అయితే పదకొండవ ఇల్లు మీకు ప్రపంచంలో కీర్తినిస్తుంటే
ఏడవ ఇంట కూర్చున్న కేతువు మీకు డిటాచ్మెంట్, వైరాగ్యం లేదా నిర్లిప్తత నేర్పిస్తున్నాడు. ఇది ఒక వైరుధ్యం. దీన్ని మీరు మేనేజ్ చేసుకోవాలి. సో బిగ్ పిక్చర్ ఏంటంటే, ప్రపంచం మీ కాళ్ళ దగ్గర ఉంటుంది. కానీ మనసును అదుపులో ఉంచుకోవడానికి మీరు కష్టపడాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం జీవితంలోని వివిధ కోణాలను డీప్ డైవ్ చేసి విశ్లేషిద్దాం. కెరీర్, ఉద్యోగం మరియు వ్యాపారం. ముందుగా కెరీర్, ఉద్యోగం మరియు వ్యాపారం గురించి మాట్లాడుకుందాం. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సమయం ఆపర్చునిటీ అంటే అవకాశాలది.
ఉద్యోగస్తులకు డిసెంబర్ పదహారవ తేదీ నుండి ఇరవై వరకు సమయం చాలా విశేషమైంది. ఎందుకు? ఎందుకంటే ఈ సమయంలో బుధుడు మరియు శుక్రుడు మీ పదవ ఇంట అంటే కర్మస్థానంలో కలిసి లక్ష్మీనారాయణ యోగం చేస్తున్నారు. మీరు I T sector, media, banking లేదా క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నట్లయితే ఈ యోగం మీ నైపుణ్యాలకు ఎంతో గుర్తింపును తెచ్చిపెడుతుంది. ఎవరైతే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి డిసెంబర్ పదహారవ తేదీ తర్వాత సమయం గేమ్ చేంజర్గా ఉంటుంది. సూర్యుడు మరియు కుజుడు పదకొండవ ఇంట కలిసినప్పుడు బాస్ లేదా సీనియర్ మేనేజ్మెంట్ మీ పనిని మెచ్చుకోక తప్పదు. మీకు బోనస్ లేదా అరియర్స్ రూపంలో ఆగిపోయిన డబ్బు రావచ్చు. మీరు ప్రభుత్వ ఉద్యోగానికి ప్రయత్నిస్తుంటే సూర్యకుజుల ఈ గోచారం మీకు చాలా పెద్ద లాభాన్ని ఇవ్వగలదు. వ్యాపారులకు ఈ సమయం ఒక లాటరీ లాంటిది. డేటా ప్రకారం డిసెంబర్ ఏడు నుండి ఎప్పుడైతే కుజుడు పదకొండవ ఇంట్లోకి వచ్చారో పదకొండు నుండి పదిహేను వరకు కుజుడు పదకొండవుడు పదకొండవ ఇంట్లోనే ఉంటాడు. అప్పటి నుండి మీ వ్యాపారంలో ఒక కొత్త వేగం వచ్చింది. కుజుడు భూమిపుత్రుడు. మీరు కన్స్ట్రక్షన్, బిల్డింగ్ మెటీరియల్ లేదా ప్రాపర్టీ డీలింగ్ పని చేస్తుంటే డిసెంబర్ పదహారవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ మధ్య మీరు ఏదైనా చాలా పెద్ద డీల్ సైన్ చేయొచ్చు.
డిసెంబర్ ఇరవైన శుక్రుడు పదకొండవ ఇంట్లోకి వచ్చినప్పుడు ఎవరైతే ఫ్యాషన్, కాస్మెటిక్స్, జ్యువెలరీ లేదా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారం చేస్తారో వారి అమ్మకాల్లో ఆకస్మిక పెరుగుదల కనిపిస్తుంది. ఇక్కడ డేటాలో ఒక సూక్ష్మమైన సలహా దాగి ఉంది. మీ మూడవ ఇంటి అధిపతి కుజుడు పదకొండవ ఇంటున్నారు. ఇది ఏం సూచిస్తుందంటే మీ ముందు పార్ట్నర్షిప్ మరియు ఇండిపెండెంట్ లేదా ఫ్రీలాన్స్ పనిచేసే అవకాశం వస్తే ఫ్రీలాన్స్ని ఎంచుకోండి. మీ దారిని మీరే స్వయంగా నిర్మించుకోండి, ఎవరిపైనా ఆధారపడవద్దు. కానీ ఇక్కడ ఒక చాలా పెద్ద హెచ్చరిక కూడా ఉంది. అంతా బావుంది, కానీ డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీని డైరీలో రెడ్ కలర్తో మార్క్ చేసుకోండి. ఈరోజు బుధుడు మీ ఎనిమిదవ ఇంటి అధిపతి కూడా అయిన గ్రహం రాశి మారుస్తారు. మీ జాతకం బలహీనంగా ఉన్నా లేదా ఆఫీస్లో ఇప్పటికే ఒత్తిడి నడుస్తున్నా ఈరోజు జాబ్ సెక్యూరిటీపై ముప్పు రావచ్చు. లేదా ఇక చాలు, ఈ ఉద్యోగం మానేయాలి అని మీ మనసు తీవ్రంగా అనిపించవచ్చు. సలహా ఏమిటంటే డిసెంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై మరియు ముప్పై ఒకటి తేదీల్లో ఆఫీస్లో లో ప్రొఫైల్ మెయింటైన్ చేయండి. ఎలాంటి రాజీనామా లేఖ టైప్ చేయకండి. ఇది గ్రహాల యొక్క తాత్కాలిక ప్రభావం మాత్రమే, అది గడిచిపోతుంది.
ఆర్థిక స్థితి.
ఇప్పుడు అందరి మనసులో ఉన్న ఆ ప్రశ్నకు వద్దాం. డబ్బు ఎప్పుడు వస్తుంది? Kumbha Rasi వారు ధన విషయంలో చాలా అదృష్టవంతులుగా ఉండబోతున్నారు. చూడండి, ధనకారకుడైన గురువు ఐదవ ఇంట కూర్చుని నేరుగా మీ పదకొండవ ఇల్లు అంటే ఆదాయ స్థానాన్ని చూస్తున్నారు. మరియు పదకొండవ ఇంట ఇప్పటికే గ్రహాల సమ్మేళనం ఉంది. దీనిని జ్యోతిష్యంలో ధనవర్ష యోగం అని అనవచ్చు. కేవలం జీతం లేదా వ్యాపార లాభాలే కాదు, డిసెంబర్ పదహారవ తేదీ తర్వాత ఆదాయానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఏదైనా పాత పెట్టుబడి అకస్మాత్తుగా మెచ్యూర్ అవ్వచ్చు, లేదా ఏదైనా పూర్వీకుల ఆస్తి నుండి లాభం అందవచ్చు. మీరు పెట్టుబడి పెట్టాలనుకుంటే మెటల్, మైనింగ్, బ్యాంకింగ్, ఫైనాన్స్ మరియు ఫార్మాస్యూటికల్స్ రంగాలు మీకు బంగారాన్ని కురిపిస్తాయి. పాత యంత్రాలను కొనుగోలు చేయటం లేదా కొత్త యంత్రాలను ఏర్పాటు చేసి ఉత్పత్తిని పెంచటం చాలా లాభదాయకంగా ఉంటుంది. డిసెంబర్ ఇరవై తర్వాత బంగారంలో పెట్టుబడి పెట్టడం కూడా శుభప్రదం. కానీ ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన విషయాన్ని అర్థం చేసుకోవాలి. శనిదేవుడు మీ ధనస్థానానికి అధిపతి అవుతూనే పన్నెండవ ఇంటి వ్యయస్థానం అధిపతి కూడా. డేటా స్పష్టంగా చెప్తోంది, establish a base of liquidity. దీని అర్థం ఉత్సాహంలో మీ వద్ద ఉన్న మొత్తం క్యాష్ ఇన్ హ్యాండ్ను పెట్టుబడి పెట్టకండి. లగ్నంలో రాహు ఉన్నాడు. అతడు మిమ్మల్ని తప్పుడు రిస్క్ తీసుకునేలా చేయవచ్చు. ఎప్పుడూ మీ దగ్గర కొంత నగదు మిగుల్చుకుని ఉంచండి. లేకపోతే నెలాఖరులో ఇబ్బంది కలగవచ్చు. డబ్బు వస్తే ఖర్చు కూడా అవుతుంది. మీ డబ్బు జీవనశైలి మార్పులపై ఖర్చు అవుతుంది. మీరు జిమ్ జాయిన్ అవ్వటం, డైట్ ప్లాన్ తీసుకోవటం లేదా ఇంటిని అందంగా మార్చడానికి ఖరీదైన ఎలక్ట్రానిక్ వస్తువులు కొనడం వంటివి చేస్తారు. ఇది గుడ్ ఎక్స్పెన్సే, దీనికి భయపడవద్దు. కానీ అనవసరపు ఖర్చులకు దూరంగా ఉండండి. ప్రేమ మరియు సంబంధాలు. డబ్బు మరియు కెరీర్ సెట్ అయింది. కానీ మనసు మాటేమిటి? సంబంధాల మాటేమిటి? ఇక్కడ కథలో చిన్న ట్విస్ట్ ఉంది. మీ ఏడవ ఇంట కేతువు కూర్చున్నారు. కేతువు విషయాలను కత్తిరిస్తాడు, వేరు చేస్తాడు. మీరు ఒకే గొడుగు కింద ఉన్నప్పటికీ మీరు మరియు మీ జీవిత భాగస్వామి రెండు వేర్వేరు ప్రపంచాల్లో బతుకుతున్నట్లు మీకు అనిపిస్తుంది. దీన్నే మెంటల్ సెపరేషన్ అంటారు. సంభాషణలు జరుగుతాయి, కానీ అవి ఓపెన్ ఎండెడ్ ఆర్గ్యుమెంట్స్గా ఉంటాయి. అంటే వాదన మొదలవుతుంది, గంటల తరబడి సాగుతుంది. కానీ దానివల్ల ఏ ఫలితం రాదు. ముఖ్యంగా డిసెంబర్ పదహారవ తేదీ నుండి ఇరవై తేదీ మధ్య ప్రత్యేక జాగ్రత్త వహించండి. సూర్యుడు మరియు శుక్రుడు ఒకే చోట ఉన్నప్పుడు ఈగో, అహం మధ్యలో వస్తుంది. మీరు మీ మాటే నెగ్గాలంటారు, వారు వారిదే రైట్ అంటారు. దీనికి పరిష్కారం ఏమిటంటే మీ పార్ట్నర్ని రివల్, ప్రత్యర్థిగా చూడకండి. టీమ్మేట్, జట్టు సభ్యుడిగా చూడండి. వారికి కొంచెం స్పేస్ ఇవ్వండి. డేటాలో దాగి ఉన్న ఒక చాలా గంభీరమైన హెచ్చరిక ఏమిటంటే
Enemies within the clan. మీ శత్రువులు బయటివారు కాదు. మీ సొంత కుటుంబంలో లేదా బంధువుల్లోనే మీ ఎదుగుదలను చూసి అసూయపడే కొందరు ఉండవచ్చు. ఈ ఆల్చిప్పలో ముత్యంలా దాగి ఉన్న శత్రువులు మీ వెనుక కుట్రలు చేయవచ్చు. అందుకే మీ విజయాన్ని డప్పు కొట్టి చాటుకోకండి. మీ తదుపరి అడుగును రహస్యంగా ఉంచండి. ప్రేమికులకు శుభవార్త ఉంది. డిసెంబర్ ఇరవై తర్వాత శుక్రుడు పదకొండవ ఇంట్లోకి వెళ్ళినప్పుడు మీ లవ్ లైఫ్లో వసంతం వస్తుంది. మీరు సింగిల్ అయితే పదవ తేదీ తర్వాత ఏదైనా కొత్త సంబంధం మొదలయ్యే బలమైన అవకాశం ఉంది. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంటే అది కూడా ఇప్పుడు పరిష్కారం అవ్వచ్చు. కానీ డిసెంబర్ ఇరవై తొమ్మిది దగ్గర బుధుడు రాశి మారినప్పుడు బలహీనమైన బంధాల్లో అకస్మాత్తుగా బ్రేకప్ జరగవచ్చు. ఆ రోజు మీ మాటలను అదుపులో ఉంచుకోండి.
ఎవరైతే దంపతులు సంతానం కోసం ప్లాన్ చేస్తున్నారో వారికి ఇది బెస్ట్ టైం.
వక్రగతిలో ఉన్న గురువు ఐదవ ఇంట కూర్చుని సంతాన సుఖానికి బలమైన యోగాన్ని సృష్టిస్తున్నారు. గృహిణులకు ప్రత్యేక సందేశం. ముందుకు వెళ్లే ముందు నేను ఒక చాలా ముఖ్యమైన వర్గం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఇంటికి మూలస్తంభాలైన నా మాతృమూర్తులు మరియు సోదరీమణులు, అంటే గృహిణులు. తరచుగా రాశిఫలాల్లో వీరి గురించి చర్చ ఉండదు. కానీ Kumbha Rasi స్త్రీలకు ఈ పదహారు రోజులు చాలా ప్రత్యేకమైనవి. చూడండి, మీ పదకొండవ ఇంట సూర్యుడు మరియు కుజుడు వంటి శక్తివంతమైన గ్రహాలున్నాయి. డేటా స్పష్టంగా చెప్తోంది, ఈ సమయంలో కుటుంబంలో మీ గౌరవం పెరుగుతుంది. గత కొంతకాలంగా ఇంటి కోసం మీరు పడే కష్టానికి తగిన గుర్తింపు దక్కడం లేదని మీకు అనిపిస్తుంటే, డిసెంబర్ పదహారవ తేదీ తర్వాత వాతావరణం మారుతుంది. మీరు ఇంట్లో ఒక లీడ్ రోల్లో కనిపిస్తారు. ఏదైనా పెద్ద నిర్ణయం, అది ఇంటి రినోవేషన్ కావచ్చు లేదా పిల్లల చదువులు కావచ్చు, మీ సలహా లేకుండా తీసుకోబడదు. మీరు శక్తివంతంగా ఉన్నారని మీకు అనిపిస్తుంది.
ఒక గృహిణికి ఇంటి బడ్జెట్ నడపడం అనేది ఒక ఫైనాన్స్ మినిస్టర్ పని కంటే తక్కువ కాదు.
డిసెంబర్ పదహారవ తేదీ నుండి ముప్పై ఒకవ తేదీ మధ్య వక్రీ గురువు యొక్క దృష్టి కారణంగా మీరు ఇంటి ఖర్చులను చాలా సమర్థవంతంగా మేనేజ్ చేయగలుగుతారు. మీ సేవింగ్స్ చేసే సామర్థ్యం పెరుగుతుందని గ్రహాలు చెప్తున్నాయి. మీరు ఎక్కడి నుండో డబ్బు మిగిల్చి మీ సీక్రెట్ సేవింగ్స్ని పెంచుకుంటారు. అది భవిష్యత్తులో కుటుంబానికే ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ ఒక చిన్న హెచ్చరిక కూడా ఉంది. డిసెంబర్ పదహారవ తేదీ నుండి ఇరవై తేదీ మధ్య సూర్యుడు మరియు శుక్రుడు కలిసి ఉన్నప్పుడు అత్తగారి వైపు వారిలో లేదా ఆడపడుచులతో చిన్నపాటి మాట పట్టింపులు రావచ్చు. బహుశా వారి మాట ఏదైనా మీకు గుచ్చుకోవచ్చు. సలహా ఏమిటంటే, ఈ సమయంలో మౌనం మీ అతిపెద్ద ఆయుధం. ఆ నాలుగు నుంచి ఐదు రోజుల సమయాన్ని శాంతంగా గడిపేయండి. విషయాన్ని పెద్దది చేయకండి. ఇంట్లోకి అతిథులు వచ్చే అవకాశం లేదా ఏదైనా శుభకార్యం జరిగే అవకాశం ఉంది కాబట్టి మీపై పనిభారం చాలా ఎక్కువగా ఉంటుంది.
మీరు అతిథి మర్యాదల్లో ఎంత బిజీ అయిపోతారంటే మిమ్మల్ని మీరు మర్చిపోవచ్చు. ఏలినాటి శని ప్రభావం కాళ్లపై ఉంది కాబట్టి ఎక్కువసేపు నిలబడి ఉండటం వల్ల కాళ్లలో వాపు లేదా నడుము నొప్పి రావచ్చు. పని మధ్యలో విశ్రాంతి తప్పకుండా తీసుకోండి.
మొత్తంగా ఈ సమయం మీకు కుటుంబపు రాణిలాగా అనిపించేలా చేస్తుంది. కేవలం మీ ఆరోగ్యం మరియు మాట తీరుపై కొంచెం శ్రద్ధ వహించండి. ఆరోగ్యం మరియు మానసిక స్థితి. ఇప్పుడు అత్యంత ముఖ్యమైన సంపద గురించి మాట్లాడదాం. మీ ఆరోగ్యం మరియు మానసిక స్థితి. లగ్నంలో రాహువు మరియు ఆరవ ఇంటిపై గ్రహాల దృష్టి కారణంగా కొన్ని నిర్దిష్ట సమస్యలు రావచ్చు. డేటాలో స్పష్టమైన హెచ్చరిక ఉంది. తలకు దెబ్బ తగిలే అవకాశం ఉంది. మీరు టూ వీలర్ నడుపుతుంటే హెల్మెట్ తప్పకుండా ధరించండి. తొందరపాటులో కింద పడకుండా జాగ్రత్త పడండి. డిసెంబర్ పదహారవ తేదీ నుండి ఇరవైవ తేదీ మధ్య సూర్యుడు మరియు కుజుడి ప్రభావం తీవ్రంగా ఉన్నప్పుడు శరీరంలో వేడి అంటే పిత్తం పెరుగుతుంది. ఎసిడిటీ, గ్యాస్ మరియు జీర్ణ సమస్యలు ఇబ్బంది పెడతాయి. మసాలా ఆహారాన్ని తగ్గించండి. నెల చివర్లో అంటే ఇరవైవ తేదీ తర్వాత Kumbha Rasi వారికి కాళ్లలో నొప్పి మరియు కళ్ళలో మంటలు వచ్చే అవకాశం ఉంది.
శారీరక సమస్యల కంటే మానసిక సవాలు పెద్దది. రాహువు మిమ్మల్ని కోపిష్టిగా మారుస్తున్నాడు. చిన్న చిన్న విషయాలకు చిరాకు కలుగుతుంది. డేటా ఏం చెప్తుందంటే anger is the primary cause of loss. అంటే ఈ నెలలో మీకు నష్టం జరిగితే అది కేవలం మరియు కేవలం మీ కోపం వల్లే జరుగుతుంది. అలాగే వక్రీ గురువు కారణంగా ఓవర్ థింకింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. రాత్రిలు నిద్ర రాకపోవటం లేదా మెదడు శాంతించకపోవటం సాధారణంగా ఉంటుంది. రోజువారీ రోడ్ మ్యాప్. ఇప్పుడు మీ డైరీ తీసుకోండి. నేను మీకు డిసెంబర్ పదహారవ తేదీ నుండి ముప్పై ఒకవ తేదీ వరకు రోజువారీ పరిస్థితిని చెప్పబోతున్నాను. ఎప్పుడు యాక్సిలరేటర్ నొక్కాలి మరియు ఎప్పుడు బ్రేక్ వేయాలి అనేది ఈ రోడ్ మ్యాప్ మీకు చెప్తుంది. డిసెంబర్ పదహారవ తేదీ ఇది ఒక స్వర్ణ దినం. అదృష్టం పూర్తిగా తోడుంటుంది. ఆగిపోయిన పనులను పూర్తి చేయడానికి గట్టి ప్రయత్నం చేయండి. డిసెంబర్ పదహారవ తేదీ నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు ఈ ఆరు రోజులు వ్యాపారానికి మరియు కెరీర్కు బెస్ట్ డేస్. లక్ష్మీనారాయణ యోగం మరియు విక్రమ యోగం తమ పూర్తి ప్రభావాన్ని చూపిస్తాయి. పెద్ద డీల్స్, ఇంటర్వ్యూలు మరియు పెట్టుబడుల కోసం ఈ తేదీలను ఎంచుకోండి.
జాగ్రత్త! డిసెంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు మరియు ఇరవై నాలుగు ఇవి రెడ్ ఫ్లాగ్ డేస్. ఈ మూడు రోజుల్లో చంద్రాష్టమ లేదా ఏదైనా అశుభ యోగం ఏర్పడుతోంది. దీనివల్ల ఫైనాన్షియల్ డేంజర్ ఉంది. డేటా స్పష్టంగా చెప్తోంది, do not invest. ఈ మూడు రోజుల్లో డబ్బు పెట్టుబడి పెట్టకండి, ఎవరికీ అప్పు ఇవ్వకండి మరియు ఏ రిస్కీ పనులు చేయకండి. మానసిక ఆందోళన తారాస్థాయిలో ఉంటుంది.
డిసెంబర్ ఇరవై ఐదు నుండి ముప్పై వరకు పరిస్థితి మళ్ళీ చక్కబడుతుంది. కుటుంబంలో సంతోషాలు, గౌరవ మర్యాదలు మరియు తోబుట్టువుల సహకారం లభిస్తుంది. డిసెంబర్ ముప్పై ఒకటి సంవత్సరం చివరి రోజు కొంచెం ఆందోళనకరంగా ఉండవచ్చు. పార్టీ చేసుకోండి, కానీ అతిగా వద్దు మరియు వాదనలకు దిగవద్దు. పరిహారాలు. సమస్య ఉంటే పరిష్కారం కూడా ఉంటుంది. మన ఋషులు గ్రహశాంతి కోసం చాలా ఖచ్చితమైన ఉపాయాలు చెప్పారు. మీరు ఏలినాటి శని చివరి దశలో ఉన్నారు కాబట్టి ఈ పరిహారాలు మీరు వంద శాతం పాటించాలి. ఒకటి, మీకు చాలా కోపం వస్తుంటే లేదా నిర్ణయం తీసుకోవడంలో ఇబ్బందిగా ఉంటే పరమశివుని శరణు కోరండి. డిసెంబర్ ఇరవై రెండు మరియు ఇరవై మూడు తేదీల్లో సమయం బాగోలేదు కాబట్టి విశేషంగా శివలింగంపై పాలు మరియు పంచదార సమర్పించండి. శివుని రుద్రమంత్రం ఓం నమో భగవతే రుద్రాయ జపించండి.
రెండు, కుజుడు మరియు ఆవేశం తగ్గడానికి హనుమంతుడిని ఆరాధించండి. ప్రతి మంగళవారం హనుమంతుడికి బూందీ లేదా బేసన్ లడ్డూలను నైవేద్యంగా పెట్టండి. సాయంత్రం చమేలీ నూనెతో దీపం వెలిగించి హనుమాన్ బాహుక్ పారాయణం చేయండి. ఇది మిమ్మల్ని ప్రమాదాలు మరియు శత్రువుల నుండి కాపాడుతుంది. మూడు, ఏలినాటి శని మరియు శనిదేవుని కోసం శనివారం సాయంవారం సాయంత్రం రావి చెట్టు కింద నాలుగు ముఖాల ఆవ నూనె దీపాన్ని వెలిగించండి. అక్కడే కూర్చుని శని చాలీసా లేదా దశరథ కృత శని స్తోత్రం పఠించండి. ఎవరైనా అంధులకు, దివ్యాంగులకు లేదా వృద్ధులకు నల్లటి వస్తువులను దానం చేయండి. ఒక ప్రత్యేక సలహా: ఈ సమయంలో నల్లని బట్టలు ధరించడం మానుకోండి. ప్రకాశవంతమైన లేదా లేత రంగులు ధరించండి. తద్వారా రాహువు యొక్క నెగిటివిటీ తగ్గుతుంది. సో మిత్రులారా, ఇది Kumbha Rasi వారి డిసెంబర్ పదహారవ తేదీ నుండి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్న విస్తృతమైన రాశిఫలం. ముగింపు ఏమిటంటే, ఈ సమయం మ్యాసివ్ గెయిన్స్, భారీ లాభాల సమయం. మీరు దేనికైతే అర్హులో అవన్నీ ఇవ్వటానికి గ్రహాలు వచ్చాయి. కానీ షరతు ఒకటే, మీరు మీ కోపాన్ని మరియు మాటను అదుపులో ఉంచుకోవాలి. డిసెంబర్ ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు మధ్య ఎలాంటి తప్పు చేయకండి. మిగిలిన సమయం అంతా మీదే.
గుర్తుంచుకోండి, ఏలినాటి శని కేవలం కష్టాలివ్వదు. ఇది మిమ్మల్ని కాల్చి గట్టిపరిచి బంగారంగా మారుస్తుంది. ఇప్పుడు మీరు కుందనాల్లా మెరవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ వీడియో మీకు ఒక సరైన దిశని ఇచ్చిందని నేను ఆశిస్తున్నాను. ఈ ప్రయత్నం, ఈ విస్తారంగా వివరించిన విశ్లేషణ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ బటన్ నొక్కండి. ఇది మాకు మోటివేషన్ ఇస్తుంది. ఈ మార్గదర్శకత్వం అవసరమైన మీ Kumbha Rasi మిత్రులు మరియు కుటుంబ సభ్యులతో దీన్ని షేర్ చేయండి. మరియు అవును, రెండు వేల ఇరవై ఆరు రాశిఫలాలు మిస్ కాకుండా ఉండడానికి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరు లేదా జై శనిదేవ్ అని తప్పకుండా రాయండి. నేను మీ కామెంట్స్ చదువుతాను మరియు స్పందించడానికి ప్రయత్నిస్తాను. సంతోషంగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి మరియు సానుకూలంగా ఉండండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు హర హర మహాదేవ్.